ఓకే, మనం ఇప్పుడు చూడొచ్చు, ఇది మనం కొట్టక ముందు లైన్. ఇది VC హండ్రెడ్ అప్లై చేయని లైను. మనకి ఇలానే ఉన్నాయి ముడత అంతా. VC హండ్రెడ్ అప్లై చేయను. ఇది మనం చూడొచ్చు, VC హండ్రెడ్ అప్లై చేసిన లైను. ఈరోజు మనం VC హండ్రెడ్ వాడిన తోటలో, డెమో చేసిన తోటలో ఉన్నాము. ఇది రఘునాథపాలెం మండలం బా బావోజీ తండలో ఉన్నాము. మనం ఇక్కడ డెమో చేసిన ఫీల్డ్లో రిజల్ట్స్ ఎలా ఉన్నాయో తెలిసి మన ఫార్మర్ని అడిగి తెలుసుకుందాం ఎలా ఉంది ఏందనేది. ఓకే, నమస్తే అన్న, మీ పేరన్నా?
నమస్తే, నా పేరు మంగిలాలన్న.
మంగిలాల. ఎక్కడన్నా మంది?
ఏముంది బావస్తుండ, రఘునాథపాలెం మండలం, ఖమ్మం జిల్లా అన్న.
మన VC హండ్రెడ్ గురించి తెలిసిందన్నారు కదా, మనకి ఇది ఎట్లా వాడారన్న మీరు?
VC హండ్రెడ్ ఒక లీటర్ నీటిలో హాఫ్ గ్రామ్ ఏమో ఐదు గ్రాములు తీసుకున్నామండి.
ఇది VC హండ్రెడ్ ఐదు గ్రాములు,
దాంతోపాటు దాంతోపాటు పోలీసు కూడా హాఫ్ హాఫ్ గ్రామ్ తీసుకుని పిచికారీ చేసాం.
పోలీసు హాఫ్ గ్రామ్ తీసుకున్నారు, పిచికారీ చేశారు. ఓకే, ఎట్లా చేశారన్న? ఎన్ని రోజులు గ్యాప్తో చేశారు?
ఒక వారం విడిచి వారం అన్న మూడు సార్లు కొట్టినాం.
మూడు సార్లు కొట్టారు.
ఒకసారేమో పోలీసు, ఒకసారేమో ప్రైడ్, ఇంకోసారేమో జంపు.
ఇది మనం కొట్టక ముందు లైన్. ఇది VC హండ్రెడ్ అప్లై చేయని లైను. మనకి ఇలానే ఉన్నాయి ముడత అంతా. VC హండ్రెడ్ అప్లై చేయండి. ఇది మనం చూడొచ్చు, VC హండ్రెడ్ అప్లై చేసిన లైను ఎలా ఉందో. మన చెట్టు చూడండి, మన ఇంతకుముందు గజ్జి ముడతలాగా బాగుండేది, ఇప్పుడు ఇదంతా క్లియర్ అయిపోయింది. క్లియర్ అయిపోయి చెట్టు కూడా మంచిగా ఆకు మొత్తం విచ్చుకోవడం జరిగింది. చూడండి, చెట్టు మొత్తం అలానే అయింది. ఫ్లవరింగ్ కూడా బాగా వచ్చింది. చూడొచ్చు, మనం ఈ చెట్టును కూడా చూసుకున్నట్టయితే గజ్జి ముద్ర అంతా విప్పుకొని గజ్జి ముడత అంతా ఈ గుబ్బ మొత్తం ఆకంతా ఫ్రీ అవ్వడం జరిగింది. చూడండి, ఇంతకుముందు కూడా అవి అలానే ఉండేవి, ఈ చెట్లు కూడా అలానే ఉండేవి. ఈ లైన్కి అప్లై చేసిన తర్వాత ఇవంతా చాలా ఫ్రీగా మంచిగా వచ్చాయి ఇంతకుముందులా. ఈ లైన్కి మనం VC హండ్రెడ్ వాడలేదు, ఎలా ఉందో ఈ గుబ్బ చూడొచ్చు, అలానే ఉండిపోయింది. అలాగే VC హండ్రెడ్ వాడిన ఈ సాల్ చూడొచ్చు, VC హండ్రెడ్ వాడిన తర్వాత చూడండి ఎంత క్లియర్ అయిందో, ఎంత బాగా వచ్చిందో ఆకు. మనకి ఈ గుబ్బంతా క్లియర్ అయ్యి ఆకు అనేది పూర్తిగా విచ్చుకోవడం జరిగింది. అలాగే చూసినట్టయితే ఇక ఫ్లవరింగ్ కూడా చూడండి మంచిగా వచ్చింది. వైరస్ అనేది మంచిగా క్లియర్ అవుతుంది వస్తుంది. ఈ VC హండ్రెడ్ వాడారన్నారు కదా, మనకి ఇప్పుడు VC హండ్రెడ్ వాడడం వల్ల మనకి పనితనం అనేది ఎట్లా ఉంటుందో చెప్తా అన్న. మనకి VC హండ్రెడ్ వాడడం వల్ల మనకి ముడతకు సంబంధించిన వైరస్ అంతా క్లియర్ అవుతుంది అన్న. మొక్క యొక్క స్ట్రెస్ లెవెల్ తగ్గించి అందులో ఇమ్యూనిటీ వచ్చే ఇమ్యూనిటీ పవర్ వచ్చేలా చేస్తుంది. అట్లాగే ఫ్లవరింగ్ ను పెంచుతుంది. ఈ వైరస్ ఎంత ఉన్నా కూడా కంట్రోల్ చేస్తుంది అన్న. మంది క్లోరోఫిల్ శాతం పెరిగేచేసి మనకి ఫోటోసింథసిస్ జరుగుతుంది. దానివల్ల దానివల్ల వైరస్ తట్టుకునే శక్తి మొక్కకు పెరుగుతుంది. ఇది మిరపలోనే కాకుండా ఇంకా వేరే మన తృణధాన్యాలు, మన చెరుకు, మనకి వాణిజ్య పంటలు, ఇంకా అపరాలు, వీటన్నిటిలో కూడా వాడుకోవచ్చు అన్న దీన్ని. దీనివల్ల వచ్చేసి ఇట్లుంట యూజ్ చేసి ఉంటుంది అనమాట. మన VC హండ్రెడ్ వాడారన్నారు కదన్న, మనకి వాడిన తర్వాత ఎట్లా అనిపించింది అన్న?
అవునన్నా, చాలా బాగుందన్న.
చాలా బాగుంది. ఏదైనా మనకు ఒక రెండు మూడు చెట్లు చూపించండి అన్న.
చూడండి అన్న, చూపిస్తాయి. ఇంతకుముందు గజ్జి ముడతలు లెక్క ఉండేవి, ఇప్పుడు కొంచెం సాఫ్గా అయింది. ఇది రెండు చెట్లు, ఇవన్నీ చోట్ల గజ్జి ముడతలు లెక్క ఉండేవి, ఇప్పుడు అన్నీ సాఫ్గా అయిందన్న. కాపు కూడా వచ్చింది, పూలు కూడా వచ్చినాయి, నీట్గా వచ్చినాయి.
క్లియర్ అయింది మంచిగా. ఓకేనా, VC హండ్రెడ్ వాడారన్నారు కదా, రిజల్ట్స్ కూడా బాగుందన్నారు కదా, ఎట్లా మన వేరే ఫార్మర్స్కి మీరు రికమెండ్ చేస్తారన్నా?
అవునన్న, బాగుంది. చే చేస్తామన్న, హండ్రెడ్ పర్సెంట్ చేస్తాం.
చే
బాగానే ఉంది కాబట్టి రిజల్ట్ ప్రతి ఒక్క రైతులు కూడా తీసుకొని కొట్టుకోవచ్చు.
తెచ్చి వాడారు మన కాడ కూడా.
మన దగ్గర కూడా కాదు, పక్క చేనులో కూడా కొడుతున్నారు ఇప్పుడు.
ఆ,
వాడుకోవచ్చు అన్న.
వాడుకోవచ్చు.
మంచి.
మనకి VC-100 గురించి మనకి ఎలా తెలిసిందన్న మీకు?
ఈ VC-100 ముందు యూట్యూబ్లో చూసామండి.
ఆ, ఆ.
యూట్యూబ్లో చూస్తే దానికి దాని కింద నెంబర్ ఉంటే అది మీ నెంబర్ అని తెలిసింది. దాని ద్వారా మేము తెలుసుకున్నామండి.
ఆ, ఆ. మన నెంబర్కి ఇస్తే నెంబర్ మా నెంబర్ ఇచ్చారు, కాల్ చేశారు.
అవునండి.
మనకి ఈ VC-100 అంటే మనకి కావాల్సిన వాళ్ళు మన దగ్గరలో రీటైల్ షాప్లో దొరికిద్దన్న. అట్లాగే మనకి ఆన్లైన్లో కూడా అవైలబుల్ ఉంది. ఆన్లైన్లో చూసుకున్నట్టయితే అమెజాన్లో మనకి ఇండియా మార్ట్లో అవైలబుల్ ఉంది. ఆ లింక్స్ మనం ఈ వీడియో కింద ప్రొవైడ్ చేయడం జరుగుతుంది, లింక్స్ అందులో చూడండి. అట్లాగే మనకి స్క్రీన్ మీద నెంబర్ కనిపిస్తుంది ఒకటి, ఆ నెంబర్ కూడా మీరు కాల్ చేస్తే వాళ్ళు కూడా మన కంపెనీ వాళ్ళు కూడా మనకి ఆర్డర్ ప్రొవైడ్ చేస్తారు.
ఓకే అన్న.
దాని ద్వారా మీరు అందరూ కూడా పొందొచ్చు ఈ VC-100.